నమస్తే and welcome to R M T V. This is Rajamouli. Mood of the nation అని చెప్పేసి మనకు నిన్న ఒక సర్వే వెల్లడైంది. దాంతో ముచ్చటగా మూడోసారి మోదీని మళ్ళీ భారతదేశపు ప్రధానమంత్రి అవడానికి అవకాశం ఉంది ఎక్కువగా. అయితే వాళ్ళ సర్వేలో ఏం తెలిసిందంటే ఎన్డీఏకు మూడు వందల ముప్పై ఐదు సీట్లు స్వతహాగా బీజేపీకి మూడు వందల మూడు అని చెప్పేసి మనకు సర్వే వెల్లడైంది. మరి mood of the nation survey నిజంగా అద్భుతమే అని చెప్పాలి. ఎందుకంటే దానికి చరిస్మా అనే మోడీ మోడీ చేయబట్టే ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇట్లా ఉంది, వాళ్ళ పరిపాలన అట్లా ఉందని చెప్పేసి భారతదేశ ప్రజలు ఏకగ్రీవంగా ఒప్పుకుంటున్న సమయం ఇది. సో నిజంగా కూడా భారతదేశం ఒక పురోగతిని సాధించింది. ప్రపంచ దేశాలల్లా తన ఉనికిని చాటుకుంది, తన గొప్పతనాన్ని చాటుకుంది. అయితే ఇక్కడ తెలంగాణ విషయానికి వస్తే మాత్రం తెలంగాణలో పోయినసారి నాలుగు సీట్లు వచ్చినాయి భారతీయ జనతా పార్టీకి, ఈసారి మూడు రావడానికి అవకాశం ఉందంటున్నారు. అందులోపల సెన్సేషనల్ ఇష్యూ మనం ఈ తెలంగాణ ఎండింగ్లో మాట్లాడుకుందాం. ఈ ఎన్నికైన నాలుగు సీట్లు కూడా గాయపైపోయి కొత్తగా మూడు సీట్లు గెలిచే అవకాశాలు ఉన్నాయంటున్నారు మనకు విశ్లేషకులు. సో ఇక్కడ మనం అసలు భారతీయ జనతా పార్టీ ఎందుకు ఇలాగా భారతదేశం లోపల మూడోసారి అధికారం రాబోతుందనడానికి భారత ప్రజలు నరేంద్ర మోడీ గారిని యాక్సెప్ట్ చేశారు, ఓన్ చేసుకున్నారు. ఆయన నడవడిక, ఆయన పద్ధతి, ఆయన మంత్రివర్గం చేస్తున్న అభివృద్ధి పనులు, దానికి తర్వాత రామ మందిరం విషయంలో మాత్రం ప్రపంచ స్థాయిలో ఒక గొప్ప పేరు తీసుకొచ్చింది. నలభై రెండు శాతం మంది దానికి అంగీకరించారు రామ మందిర నిర్మాణం విషయంలో. ఇక్కడ ప్లస్ పాయింట్లు మనం ముందుగా తెలుసుకొని మైనస్ పాయింట్లకు కూడా వెళ్దాం. ప్లస్ పాయింట్లలో ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు విషయంలో కూడా దాదాపు పన్నెండు శాతం మంది ప్రజలు దానికి ఆమోదం తెలిపారు. అంటే ఇక ఇవన్నీ సర్వే మనం చెప్పాల్సి వస్తుంది, తప్పదు. కాకపోతే ఎక్కువ మంది తెలిపి ఉంటారు దానికి, కానీ వీళ్ళు కొంచెం ఆ సర్వే మీద కూడా మనం కొంచెం అనుమానం వ్యక్తం చేయాల్సిన అవసరం ఉంది. తర్వాత కరోనా కట్టడి విషయం లోపల మాత్రం ఇరవై శాతం మంది ప్రజలు ఆమోదం తెలిపారు నరేంద్ర మోడీ గారికి. ఇక ఇంకోటి అవినీతి రహిత పాలన మీద కూడా పద్నాలుగు శాతం మంది ప్రజలు ఆమోదం తెలిపారని తెలుస్తుంది ఇక్కడ. తర్వాత ఇక మైనస్ల విషయానికి వస్తే నిరుద్యోగం విషయంలో పద్దెనిమిది శాతం మంది నిరుద్యోగాన్ని కట్టడి చేయడం లోపల నరేంద్ర మోడీ గారు ఫెయిల్ అయిపోయారు అని చెప్పేసి చిలువలు పలువలుగా కొంతమంది కామెంట్ చేస్తూనే ఉంటారు. దాని తర్వాత ఇంకోటి ధరల విషయంలో కూడా ధరలు బాగా పెరిగినాయని చెప్పేసి, ద్రవ్యోల్బణం పెరిగిందని చెప్పేసి పంతొమ్మిది శాతం మంది దాని మీద కూడా కామెంట్ చేసారు. సో ఏది ఏమైనా కూడా ఇక్కడ మళ్ళీ నరేంద్ర మోడీ గారు వస్తున్నారంటే నిజంగా కూడా భారతదేశం తలెత్తుకొని తిరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక గొప్పతనం చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి. చైనాను కట్టడి చేసే విషయంలో, పాకిస్తాన్ అయితే అడుక్కు తినే స్థాయికి తీసుకెళ్ళిన విషయంలో, తర్వాత అమెరికా యూరోప్ దేశాలను కట్టడి చేసే విషయంలో, తర్వాత నరేంద్ర మోడీ గారు లేనిదే ఇంటర్నేషనల్ ఏ ఈవెంట్ కూడా జరగడం లేదు ఈ రోజులల్లా. యుద్ధాలను రష్యా యుక్రెయిన్ యుద్ధంలో కూడా ఆయన పాల్గొన్నాడు. ఇంకా అన్నింటిని మించి మన పక్కన ఉన్న ఈ దీవులు ఉన్నాయి కదా, ఆ దీవుల వాటి పేరు కూడా ఉచ్చరించడానికి అసహ్యం. ఎందుకంటే వాళ్ళు మొన్నటిదాకా మన మీద ఆధారపడ్డారు వాళ్ళు. అట్లాంటిది ఇప్పుడు వాళ్ళు నాటకాలు చేసిరు, వాళ్ళది వాళ్ళది వాళ్ళకే కొట్టింది. మనకు శ్రీలంక కూడా మన దారిలోకి వచ్చింది. ఇంకా చుట్టుపక్కల ఉన్న దేశాలన్నీ ఇవాళ మిడిల్ ఈస్ట్ కంట్రీస్ కూడా, ముస్లిం కంట్రీస్ కూడా నరేంద్ర మోడీ గారికి గొప్పగా వాళ్ళు ఆయనను కొనియాడుతున్నారు. సో ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని నరేంద్ర మోడీ గారు ఇంటర్నేషనల్ నాయకుడు, గొప్ప నాయకుడు, అవినీతి రహిత పాలన చేస్తున్నాడు అని చెప్పేసి ప్రజలు నమ్మిరు కాబట్టే, భారతదేశ ప్రజలు నమ్మిరు కాబట్టే మళ్ళీ ఆయనకు మూడోసారి పట్టం కడుతున్నారు అనడానికి ఇక్కడ మనకు ప్రత్యక్ష తార్కాణం. సో ప్రజల మూడు కూడా ఆయనను మూడోసారి ముఖ్య ప్రధానమంత్రిని చేయాలని చెప్పేసి మనసులో బలంగా నాటకపోయింది. వీటన్నిటికంటే బలమైన కారణం ఇంకొకటి చెప్తే మీరు నమ్మరు, భారతదేశము హిందూ దేశము, కానీ తక్కువ జనాభా కలిగిన ఇతర మతస్థులు అల్లర్లు సృష్టిస్తూ అల్లకల్లోలాలు చేస్తూ ఆ తర్వాత భారతదేశ సుస్థిరతకు దెబ్బతీసే పన్నాగం పన్నుతున్నారని చెప్పేసి భారత ప్రజలు నమ్మారు. అన్నిటిని మించి సో భారత ప్రజల లోపల మేల్కొన్న ఇప్పుడు మేల్కొన్నారు వాళ్ళు, వాళ్ళ లోపల ఒక చైతన్యం వచ్చింది. సో దానికి అనుగుణంగానే నరేంద్ర మోడీ గారు కూడా ప్రజల మనోభావాలను తెలుసుకొని వాళ్ళకు సరైన రీతిలో సరైన పందాలో వాళ్ళ తన ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాడు. అన్నిటిని మించి ఇప్పుడు నిన్నటికి మొన్న నిన్నటికి నిన్న ఇరవై తొమ్మిది రూపాయల కిలో భారత బియ్యాన్ని ఆయన ఇప్పుడు సరఫరా చేస్తున్నారు. ఇది కూడా ఒక మంచి పద్ధతి. సో ఏది ఏమైనా ఎక్కువ తాయిలాలు ఇవ్వకుండా ప్రజలకు ఏది కావాలో అది తెలుసుకోవడానికి తెలుసుకొని ప్రజలకు అందిస్తున్నాడు అన్న విషయంలో ఆయన సక్సెస్ అయ్యాడు. అందుకే ఆయన ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్నారు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా తెలంగాణ విషయం మీకు రెండు విషయాలు చెప్పాలి మీకు. తెలంగాణలో కాంగ్రెస్ పుంజుకున్నది, ఆల్రెడీ ప్రభుత్వాన్ని స్టార్ట్ చేసింది, ఇక్కడ లోకల్ ప్రభుత్వాన్ని స్టార్ట్ చేసింది. తర్వాత వచ్చే ఎంపీ ఎలక్షన్స్లో కూడా దాదాపుగా వాళ్ళు ఎన్ని సీట్లు గెలవ గెలవబోతున్నారంటే పది సీట్లు గెలవబోతున్నారు. ఇది చాలా ఆలోచించాల్సిన విషయమే. కాంగ్రెస్ పార్టీ పది సీట్లు గెలవబోతుంది, బీజేపీ మూడుకు మాత్రమే పరిమితం కాబోతుంది, ఆ బీఆర్ఎస్ కూడా మూడుకు మాత్రమే పరిమితం కాబోతుంది, ఆ ఎంఐఎం మాత్రం ఎట్లా ఒకటి అది కాపాడుకోబోతుంది. కానీ ఇక్కడ బీజేపీ చేయాల్సింది ఏంటంటే ఆ హైదరాబాద్ సీట్ను కూడా బీజేపీ గెలుచుకోవాల్సిన అవసరం ఉంది. నలభై సంవత్సరాలుగా ఏకఛత్రాధిపత్యంగా వెళ్తున్న ఆ మైనారిటీ ఆ ఒక్క సీట్ను గెలుచుకుంటుంది, దాన్ని కూడా బీజేపీ గెలుచుకోవడానికి చక్కని అవకాశం ఉంది ఈసారి. సో మరి వాళ్ళు బీజేపీ రాష్ట్ర నాయకుల మీద చాలా అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ లోకల్ నాయకులు ఎవ్వరు కూడా ప్రజలలోకి వెళ్ళడం లేదు, ప్రజల లోపల చీత్కరించబడ్డరు, లేనిపోని హామీలు ఇచ్చి లేనిపోని వాగి ప్రజల లోపల చులకన భావాన్ని పొందారు అన్నది ఇక్కడ మన ప్రధానమైన వాస్తవం మనకు కనబడుతుంది. తర్వాత ఆల్రెడీ నాలుగు సిట్టింగ్ సిట్టింగ్ ఎంపీల సీట్లు కూడా కోల్పోయే అవకాశం ఉందట. వాళ్ళు సిట్టింగ్ ఎంపీలకే అంటే ఉన్న ఎంపీలకే మళ్ళీ సీట్ ఇస్తే మాత్రం డెఫినెట్గా నాలుగు ఓడిపోతాయని చెప్పేసి మనకు సర్వే రిపోర్ట్లు ఇస్తున్నాయి. ఇది వా ఆ సర్వే కాదు, మనకు లోకల్ సర్వే తెలుస్తుంది. సో అక్కడ కనుక సీట్ వాళ్ళని చేంజ్ చేస్తే ఆ నాలుగుతో పాటు ఇంకా కొత్తగా ఇంకొక మూడు నాలుగు గెలిచే అవకాశం ఉన్నాయి. పది సీట్లు కూడా గెలవడానికి అవకాశం ఉంది భారతీయ జనతా పార్టీకి. దాన్ని కేంద్ర ప్రభుత్వం అంటే కేంద్రంలో ఉన్న అధిష్టానం ఆలోచించి తెలంగాణ మీద ఫోకస్ కనుక పెడితే కాంగ్రెస్ గెలిచే పది సీట్లు భారతీయ జనతా పార్టీ గెలవడానికి అవకాశం ఉంది. సో బీఆర్ఎస్ ఎట్లాగా అయిపోయింది, దాని కథ క్లోజ్ అయిపోయింది. అది మూడు కూడా గెలవడం అతి కష్టమే, కానీ గెలవబోతుంది మూడు. సో ఒక సీటు మాత్రం అది. సో ఈ ఈ రకంగా భారతీయ జనతా పార్టీ ఆలోచించాల్సి వస్తుంది. కేవలం నరేంద్ర మోడీ గారి మీద ఆధారపడకుండా అంటే తెలంగాణ నాయకులు ప్రజలలో తిరగాలి అన్నది ఇక్కడ బలమైన మనది. సో ఏది ఏమైనా కూడా నరేంద్ర మోడీ గారు మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రి కాబోతున్నందుకు ముందుగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. జై భారత్, జై తెలంగాణ, నమస్తే.